నమస్తే, నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీటికి వెళ్ళినట్లయితే మనకు చాలామంది కూడా డబ్బులు తీసుకుంటారు. చాలామంది అవసరాన్ని బట్టి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. తీసుకునేసి అది రాని బాకీల కింద ఉండిపోతుంది అనమాట. ఎంత ఈ ఎన్నిసార్లు మనం ఫోన్ చేసినా వాళ్ళు పిక్ చేయరు. లేదు మనం చూసినా ఇక్కడ చూసినా ఇంక వేరే ఒక రహదారిలో వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క మొండి బాకీలు కావచ్చు, లేదు మీకున్నటువంటి అప్పులు తొందరగా తీరిపోవాలి అంటే ఈ యొక్క తాంత్రిక విజ్ఞాన శాస్త్రంలో ఈ ఆకుతో ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసినట్టయితే అద్భుతంగా పనిచేస్తుంది. అది యొక్క ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు ఈ రిజల్ట్ దొరుకుతుంది అనే దాంతో ఈ మాత్రం సందేహం లేదు. అందులో ఈ యొక్క ఆకు విషయానికి వచ్చినట్లయితే తమలపాకు. ఈ తమలపాకు అనేది మనకు స్వర్గలోకం నుంచి మేనక మేనక ఎందుకంటే రంభ ఊర్వశి మేనక వాళ్ళు ముగ్గురు ఒక స్వర్గలోకం ఉంటారు కాబట్టి మేనక ద్వారా ఈ భూలోకానికి దేవేంద్రుడు ఈ యొక్క తమలపాకు చెట్టుని పంపించినాడని చెప్పి మనకు మరి శాస్త్రాలు మనకు చెప్తున్నాయి. అందు ప్రకారమే ఈ యొక్క తాంబూలంలో కూడా ఈ ఆకుని సేవిస్తూ ఉంటారు. తమలపాకు సున్నము ఒక్క తమలపాకు సేవించడం వల్ల ఆరోగ్యకరంగా మనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో దీన్ని సేవిస్తూ ఉంటారు. ఈ తమలపాకు కూడా మనకు అన్ని శుభకార్య కార్యాలలో ఇంటి గృహప్రవేశం కావచ్చు, వివాహ సందర్భం కావచ్చు, లేదు గురువుకు మనం దక్షించినప్పుడు కావచ్చు, దేవాలయాల్లో మనము ఏ యొక్క శుభకార్యాలు చేసినా కానీ అక్కడ కానీ ఈ యొక్క తమలపాకుల్ని మనం విరివిగా ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి ఈ తమలపాకులకి అత్యంతమైనటువంటి శక్తి కలిగి ఉంది. కాబట్టి ఈ తమలపాకుల ద్వారా మనకు రాని బాకీలు, మనం చేసిన అప్పులు తొందరగా తీరిపోవాలంటే చిన్న రెమెడీని మనము శనివారం రోజు చేసుకోవాల్సి ఉంటుంది. శనివారం రోజు మీరు ఏం చేయాలంటే ఐదు మినుములు, నల్ల మినుములు అంటారు, నల్ల మినుములు ఐదు మినుములు తీసుకోవాలి, రెండు తమలపాకులు తీసుకోవాలి, ఒక చెంచా పెరుగు, దాన్ని ఆ మినుములు ప్లస్ చెంచా పెరుగు ఆ రెండు ఆకుల్లో మీరు మచ్చగా చుట్టాలి. మచ్చగా పెట్టి దాన్ని మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు ఎక్కడైతే ఉందో అక్కడ ఉదయమే వెళ్ళిపోవాలి, శనిహోరలో వెళ్ళిపోవాలి. మార్నింగ్ శనిహోర, మార్నింగ్ శనిహోర, శనివారం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఉదయం ఉంటుంది కాబట్టి ఆరు నుంచి ఏడు గంటల మధ్య, లేదు సాయంకాలము మీరు ఐదు గంటల పైన ఎప్పుడైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసేదానికి లేదు. కాబట్టి ఈ శనివారం రోజు ఉదయం చేస్తేనే దీని యొక్క అత్యధిక ఫలితాన్ని మీరు చూస్తారు. కాబట్టి దాన్ని మీరు ఏం చేస్తారంటే శనివారం రోజు ఐదే ఐదు మినుములు కంపల్సరీగా ఐదే నల్ల మినుములు, రెండు తమలపాకులు, అందులో మీరు ఏం చేస్తారంటే చెంచాలు పెరుగు వేసి రావి చెట్టు మొదట్లో గోచ తీసి అందులో పాచి పెట్టేసి మూడు ప్రదక్షిణలు వేసుకోవాలి. వేసుకొనేసి ఆ ప్రదక్షిణ మీరు చెప్పాలి, మీ సంకల్పాన్ని చెప్పాలి. నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు చెప్పుకుంటూ వీళ్ళందరూ కూడా నాకు ఇరవై ఒక్క రోజుల్లో డబ్బులు ఇచ్చేసినారు అని మీరు సంకల్పం చెప్పుకుంటూ ఆ మూడు ప్రదక్షిణ ముగించిన తర్వాత నమస్కారం చేసుకునేసి మీరు మీ యొక్క కార్యక్రమం నిమిత్తము మీరు వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మీరు శనివారం ఎవరైతే చేసినట్టయితారో రావి చెట్టు మొదట్లో దీన్ని పాతి పెడతారో వాళ్ళకి కంపల్సరీగా ఈ తమలపాకు ద్వారా మీకు రాని బాకీలు కావచ్చు, మీరు చేసిన బాకీలు తొందరగా ట్వంటీ వన్ డేస్లో దానికి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే Call me four ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.